అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే రాఖీ పౌర్ణమి గురించి నేను మీకు వివరంగా కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. Sanatana Devalaya Rajamargam YouTube ఛానల్లో ఉన్న ప్రతి ఆడపడుచుకి రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎలాంటి స్థితిలో ఉన్నారో నాకు కామెంట్ చేయండి. రాఖీ కట్టడానికి వెళ్తున్నారా, వెళ్ళట్లేదా, నా వీడియో ఎలా ఉంది, అందులో ఏవైనా నిజాలు ఉన్నాయా కూడా నా కామెంట్ రూపంలో తెలియచేయండి. రాఖీ రాబోతుంది కదా, ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాబ్లం నైంటీ పర్సెంట్ అందరూ ఫేస్ చేస్తున్నది. చాలామంది రాఖీలు కట్టడానికి కూడా వెళ్ళడం లేదు. నిజమే కదా? అసలు ఇందులో తప్పెవరిది? అన్నా వదినల తప్ప, లేక తమ్ముడు మర్దలు తప్ప, లేక చెల్లెల తప్ప, అక్కల తప్ప, ఎవరి తప్పో తెలుసుకుందాం. నేనైతే ఉన్నది ఉన్నట్టుగా మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఈ విషయం మీద మనం మాట్లాడుకుందాం. కొందరైతే రాఖీ కట్టడానికి వచ్చిన ఆడపిల్లలకి కట్నాలు ఇచ్చి, కానుకలు ఇచ్చి, అక్క చెల్లెలతో కలిసి భోజనం చేసి ఆ రోజంతా సరదాగా గడిపి పంపించేస్తారు. ఇది ఒక కేటగిరీ. ఇంకొక కేటగిరీ వాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి కూడా తెలుసుకుందామా? అరే, ఇన్ని రోజులు పుట్టింటి మొహం చూడలేదు, కానీ రాఖీ పండగ రాగానే చీరల కోసం, కానుకల కోసం రాఖీ కట్టడానికి వచ్చింది అని మరికొందరు అనుకుంటారు. ఆడపిల్లల వీక్నెస్ ఏంటో తెలుసా అండి? అత్తగారింట్లో పంచభక్ష పరమాన్నాలున్నా, నాలుగైదు అంతస్తుల బిల్డింగ్ ఉన్నా, చూడటానికి ప్రతీదీ వాళ్ళకు అందుబాటులో ఉన్నా, సకల భోగాలు అనుభవిస్తున్నా కూడా పుట్టిల్లు అది పూరి గుడిసైనా పర్వాలేదు, వాళ్ళ పుట్టింటికి రాఖీ పండుగకి ఖచ్చితంగా వెళ్ళాలని కోరుకుంటారు. పుట్టింటికి ఖచ్చితంగా రాఖీ పౌర్ణమి రోజు వెళ్ళాలి, అన్నకో తమ్ముడికో రాఖీ కట్టాలి, వాళ్ళతో కలిసి ఒక రెండు ముద్దలైనా తినాలి, ఏమి వాళ్ళు కానుకలు ఇవ్వకపోయినా పర్వాలేదు వాళ్ళతో గడపాలి అని అనుకునే ఆడపడుచులు చాలామంది ఉన్నారు. అంతేకాని నువ్వు ఇచ్చే చీరల కోసమో నువ్వు పెట్టే డబ్బుల కోసమో అయితే రారండి. అసలు రక్షాబంధన్ ఎందుకు పెట్టారో తెలుసా? ఎన్ని తగాదాలున్నా, ఆస్తి గొడవలు ఎన్ని ఉన్నా రక్షాబంధన్ రోజు మా అన్నకో తమ్ముడికో రాఖీ కట్టాలని ఆడపిల్ల పరిగెత్తుకుంటూ వస్తుంది అని. అప్పుడన్నా మన రక్తం ఒకరున్నారు, మన కోసం అన్నో తమ్ముడో పుట్టింట్లో ఉన్నారు అని అది గుర్తు చేయడానికి ఖచ్చితంగా రాఖీ పౌర్ణమి రోజు ఆడపడుచు ఇంటికి వస్తుంది. వాళ్లకు మీరు అండగా అభయహస్తంగా నిలబడాలి. అలాంటి వాళ్ళు వస్తున్నారు అనగానే రాఖీ కడుతున్నారు, చీరల కోసం వస్తున్నారు, కానుకల కోసం వస్తున్నారు, డబ్బుల కోసం వస్తున్నారు అని సూటిపోటి మాటలు అనే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు అలా అంటున్నారు కాబట్టే చాలామంది రాఖీ కట్టడానికి ఈ మధ్య రావటం లేదు, రాఖీ కట్టడమే మానేశారు.
రాఖీ కట్టడానికి ఆడపడుచు వస్తుంది అంటే చీరల కోసమో కానుకల కోసమో వచ్చేస్తుంది. ఇన్ని రోజులు పుట్టింటి మొహం కూడా చూడలేదు, కానీ రాఖీ పండుగ రాగానే చీర తీసుకెళ్ళాలి, డబ్బులు తీసుకెళ్ళాలని వస్తుంది అని సూటిపోటి మాటలు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి చాలామంది ఆడపడుచులు రాఖీ కట్టడమే మానేశారు. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటి ఆడపడుచులు వచ్చి రాఖీ కడుతుంటే అది చూసి లోపల కుమిలిపోయే వాళ్ళు, బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయ్యో, నేను పుట్టింటికి వెళ్ళలేకపోతున్నాను, ఎందుకు వీళ్ళు నన్ను ఇలా అపార్థం చేసుకుంటున్నారు, చీర కోసమో డబ్బుల కోసమో వస్తుంది అని అనుకుంటున్నారు అని రాఖీ కట్టని వాళ్ళు చాలామంది బాధపడుతుంటారు. ఆ రోజు రాఖీ పండుగ రోజు ఎంతోమంది ఆడపిల్లలు బాధపడడం కూడా ఉంటుంది. మరి కొంతమంది ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళ పుట్టింటికి వెళ్ళి చీరలు, కానుకలు, కట్నాలు అన్నీ తీసుకొని వాళ్ళతో బాగా గడిపి ఇంటికి వచ్చే మంది ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు వెళ్ళి నీ పుట్టింటి దగ్గర రాఖీ కట్టి అన్నీ సకల సౌభాగ్యాలు అనుభవించి వచ్చేయి, తప్పులేదు. కానీ నీ ఇంటికి వచ్చేది కూడా ఆడపిల్లే కదా, తనకు కూడా బాధగా ఉంటుంది కదా. తన అన్నకో తమ్ముడికో రాఖీ కట్టాలన్న ఆలోచన తనకు ఉంటుంది కదా, లోపల ఎంతో కుమిలిపోతుంది. నువ్వు మాత్రం రాఖీ కట్టించుకొని రాఖీ కట్టుకొని రావచ్చు, కానీ నీ ఇంటికి మాత్రం నీ ఆడపడుచు రాఖీ కట్టడానికి రాకూడదు. ఇదెక్కడి న్యాయం? ఇలా రాఖీ కట్టడానికి ఆడపడుచు వచ్చిందంటే చాలు చాలా చీప్గా చూస్తూ ఉంటారు. ఒకవేళ అన్న ప్రేమగా చీర పెట్టినా కట్ల కానుకలు ఇచ్చినా కూడా వీళ్ళు పక్క నుంచి అడ్డుపడుతూనే ఉంటారు. తను కూడా ఆడపిల్లే కదా, నీకు ఎలాంటి ఇష్టం ఉంటుందో నీ పుట్టింటి మీద, తనకు కూడా పుట్టింటి మీద ఇష్టం ఉంటుంది కదా. ఇది ఎంతవరకు న్యాయం? నువ్వు ఆడపిల్లవే, తను ఒక ఆడపిల్లే కదా. ఒక విషయం చెప్పనా, తన అన్న తమ్ముడు ఎన్ని మాటలన్నా కూడా ఏ మా అన్నే కదా, మా తమ్ముడే కదా అని అవన్నీ పక్కకు నెట్టేసి ప్రతి రాఖీ పౌర్ణమి రోజు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ పరిగెత్తుకుంటూ వచ్చే ఆడపిల్లలు తొంభై శాతం ఉన్నారు. కానీ వదినలు మరదళ్ళు అనే మాటలకే చాలామంది రాఖీ కట్టడం మానేశారు. ఆడపిల్లలు రాఖీ పౌర్ణమికి ఇంటికి వచ్చారనుకోండి, పప్పు ఉంటే పప్పే పెట్టండి, ఏది ఉంటే అదే పెట్టండి, వాళ్ళ కోసం స్పెషల్గా చేయాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళు కావాల్సింది ఇంత ముద్ద మీతో కలిసి తిని ప్రేమగా ఉండడమే కదా, రాఖీ కట్టి వెళ్ళిపోవడమే కదా. ఎందుకు దాన్ని భూదత్తంలా చూసేస్తారు? ఎంతో ఖర్చు పెడతారు కదా. అన్న కానీ తమ్ముడు కానీ చెల్లి కానీ అక్క కానీ ఇంటికి వస్తే ఏదన్నా పెడుతుంటే ఎందుకు అడ్డుకుంటారు? మీ ఇంట్లో కలిగిందే పెట్టండి, ఇంట్లో పచ్చడి ఉంటే పచ్చడితోనే పెట్టి పంపించండి. పెద్దవాళ్ళైతే ఆశీర్వాదం తీసుకోండి, మీకన్నా చిన్నవాళ్ళైతే ఆశీర్వదించి పంపించండి. కాసేపు ప్రేమగా పక్కన కూర్చొని మాట్లాడండి. మీకు చీరలు పెట్టే స్తోమత లేకపోతే ఒక జాకెట్ ముక్క పెట్టి ప్రేమగా బొట్టు పెట్టి పంపించండి.
ఆడపడుచు ఇంటికి వచ్చిందంటే కాసేపు పక్కన కూర్చొని ఎలా ఉన్నావు, పిల్లలు ఎలా ఉన్నారు, నీ సంసారం ఎలా ఉంది అని ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడినా పొంగిపోతుంది ప్రతి అమ్మాయి. ఒక ఆడపిల్ల రాఖీ కట్టడానికి ఇంటికి వస్తే ఎంత సంతోషంగా నాలుగు ముద్దలు పెట్టావు, పక్కన కూర్చున్నావు, మాట్లాడావు, ఇదే చాలు. వాళ్ళకి చీరలు సారెలు ఇవన్నీ అవసరం లేదు. ఇదే ఆడపిల్లలకి పుట్టింటి మీద ఉన్నటువంటి మమకారం. అసలు ఈ రోజుల్లో ఎలా ఉన్నాయంటే తల్లి తండ్రి చనిపోతే పుట్టింటితో కనెక్షన్ క్లోజ్, ఇంకా పుట్టింటికి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు ఉన్నారా, వాళ్ళు ఏమైపోయారు, వాళ్ళకి ఏదైనా బాధ ఉందా, ఏమైనా కష్టం ఉందా, ఇదంతా అనవసరం. వాళ్ళ అమ్మా నాన్న ఉన్నప్పుడు చూసుకున్నారు, ఇప్పుడు నేను ఎందుకు చూసుకోవాలి, నాకేం అవసరం అనే ఆలోచనకి వచ్చేసారు. అలా ఎందుకు ఉండాలండి? మన చుట్టూ ఉన్న సమాజంతో, పక్కన వాళ్ళతోటి, మిగతా ఫ్రెండ్స్ తోటి, బంధువులతోటి మామూలుగా మాట్లాడుతూనే ఉంటారు కదా. సొంత ఆడపిల్లలతోటి ఎందుకు అంత శత్రువులుగా చూస్తారు? ఎందుకు అలా ఉంటారు? ఎందుకు ఉండాలి అలా? కొందరు ఆడపిల్లలైతే రెండు మూడు సంవత్సరాలు కూడా పుట్టింటి మొహం చూడని వాళ్ళు ఉన్నారు. ఎవరో కాదు, నా స్నేహితురాలు ఒక అమ్మాయి ఉంది. తను రాఖీ కట్టడానికి వెళ్ళినా ముందే చెప్పేస్తారు, నువ్వు రాఖీ కట్టడానికి రాకూడదు అని. ఎందుకు అలా? ఏ రాఖీ కడితే ఏమవుతుంది? నీ ఆస్తి మొత్తం ఏమైనా తీసుకొని వెళ్తుందా? ఏదైనా ఆస్తి రాసి రాసిమని అడుగుతుందా? లేదు కదా. ముందే ఎందుకు అలా భూతద్దంలో పెట్టి ఊహించుకుంటారు? ఒకవేళ నీ పుట్టింటి వాళ్ళు నీకు ప్రేమ చూపించినప్పుడు, నీకు ఆ ఆప్యాయత అక్కడ దొరకనప్పుడు, అరే నా ఆడపడుచు వచ్చింది, నాకు నా పుట్టింటి వాళ్ళు పట్టించుకోకపోతే ఎంత బాధగా ఉందో, నేను నా ఆడపడుచుని పట్టించుకోవాలి, తప్పకుండా బాగా చూసుకోవాలి అనే ఆలోచన ఎందుకు రాదు మీకు? ఈ వదిన ఆడబిడ్డ బంధం పక్కన పెట్టి మానవత్వంగా కొంచెం చలించండి. నిజంగా చెప్పాలంటే ఆడవాళ్ళకి ఎంత కష్టం వచ్చినా మొట్టమొదటగా గుర్తొచ్చేది ఎవరో తెలుసా? రక్త సంబంధమే. చిన్న మాట, చిన్న ఓదార్పు చాలు వాళ్ళకి. మీరిచ్చే ఆస్తులు అవసరం లేదు. హ్యాపీగా రాఖీ కట్టడానికి వచ్చి వాళ్ళతో భోంచేసి వాళ్ళు పెట్టిన చిన్న గిఫ్ట్ అయినా సరే తీసుకొని వెళ్ళేటువంటి ఆడపడుచులు కూడా ఉన్నారు. ఇంకో రకం ఆడపిల్లలు కూడా ఉన్నారు. ఇప్పటి వరకు నేను చెప్పినటువంటిది అన్న వదినలు ఆడపి ఆడపడుచు విషయంలో చేసే తప్పులు. ఇప్పుడు ఇంకా ఆడపడుచులు ఉంటారండి, ఒక వెరైటీ ఆడపడుచులు ఉంటారు, వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. నేను ఎవరి సైడు మాట్లాడట్లేదండి, నేను జరిగే విషయాలే మాట్లాడుతున్నాను. ఎవరైనా నా వీడియో చూసి మారడానికి ప్రయత్నిస్తే మారండి, చాలా సంతోషం. ఇక ఆడపడుచులు ఉంటారు, ఆస్తుల కోసం, డబ్బు కోసం, మాకు మర్యాదలు చేయలేదు అన్న దానికోసం సంవత్సరాలు సంవత్సరాలుగా పుట్టింటి వాళ్ళతో మాట్లాడకుండా ఉండే ఆడపిల్లలు కూడా ఉన్నారు.
ఇక అన్న వదినల కోసం, ఈ ఆస్తుల కోసం గొడవపడే ఆడపడుచులు ఉన్నారు. రాఖీ పౌర్ణమి వచ్చిందంటే ఎందుకు వెళ్ళలేదు అని ఎవరైనా అడిగేది ఆలస్యం. నాకు ఆస్తి ఇవ్వలేదు, నాకు మోసం చేశారు, మా అమ్మ నాన్న ఉన్నప్పుడు ఒకలా చూసుకున్నారు, ఇప్పుడు నన్ను సరిగ్గా చూసుకోవట్లేదు, నేను వెళ్ళినా నన్ను పలకరించరు, మా అన్న మారిపోయాడు మా వదిన వల్ల, మా తమ్ముడు మారిపోయాడు మా వదిన వల్ల అని ప్రత్యేకంగా వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. పుట్టింటికి వస్తే వాళ్ళకు మర్యాద చేయాలి, వాళ్ళకి భయపడాలి. మెయిన్ థింగ్ వాళ్ళకి భయపడాలి. అట్లాంటి ఆడపడుచులు బోల్డ్ ఎంతమంది ఉన్నారు. ఆస్తుల కోసం అన్న వదిల్ని, తమ్ముడు మరదల్ని రోడ్డు కీడ్చి కోర్టులు కీడ్చే ఆడపడుచులు కూడా ఉన్నారు. పుట్టింటి పరువు తీసి కనబడ్డ వాళ్ళకల్లా మా వదిన, మా అన్న ఇలాగా, మా తమ్ముడు మరదలు ఇలాగా, మా పుట్టింటి వాళ్ళు ఇలాగా, మంచి వాళ్ళు కాదు, పట్టించుకోవట్లేదు, పెళ్లి చేశారు, చేతులు వదిలిపేసుకున్నారు, వెళ్ళినా పలకరించరు, మాకు మర్యాద చేయరు, ఇలా చెప్పుకుంటూ వెళ్ళే ఆడపడుచులు కూడా ఉన్నారు. కోర్టులకు ఆస్తి కోసం ఎక్కి మా అన్న వదిన తమ్ముడు మరదల కోసం పరుగులు తీస్తుంటే ఏ అన్న వదిన అయినా ఏ తమ్ముడు మరదలైనా ఏం చేస్తారు చెప్పండి? ఈ ఆడపడుచుల గురించి నేను ఇలా మాట్లాడుతున్నాను అనుకోకండి. మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. పుట్టింటి వాళ్ళ కోసం, ఆస్తుల కోసం కేసులేసి కోర్టుకు లాగే వాళ్ళు కూడా ఉన్నారు. అన్న కానీ తమ్ముడు కానీ ఏదైనా చిన్న చిన్న మాటలంటే మా అన్నే కదా, మా తమ్ముడే కదా అని అడ్జస్ట్ అయిపోయి తీసేస్తూ ఉంటే అమ్మ నాన్న వాళ్ళు ఉన్నా లేకపోయినా మనకు పుట్టింటితో బంధం అలాగే ఉంటుంది. ఎప్పటికీ ప్రతి రాఖీకి వెళ్ళి మనం రాఖీ కట్టించి రావచ్చు. వాళ్ళిచ్చే ఆస్తులు, వాళ్ళిచ్చే చీరలు, వాళ్ళిచ్చే సారలు ఎన్ని రోజులు ఉంటాయండి? ప్రేమ కదా కావాల్సింది. నీ కష్టం వచ్చిందంటే పరుగెత్తుకుంటూ రావాలి. అలాంటి రక్త సంబంధాన్ని చూసుకోండి. దయచేసి అలాంటి రక్త సంబంధాన్ని విడిపోయేలా చేసుకోకండి. ఇవన్నీ పక్కన పెడితే అసలు అన్నో తమ్ముడు లేకుండా ఇద్దరు అమ్మాయిలే ఉన్నారు ఇంట్లో అనుకో, వాళ్ళకి అసలు అన్న తమ్ముడు రాఖీ కట్టడానికి లేదనుకో, వాళ్ళ బాధ చాలా బాధగా ఉంటుంది. అయ్యో నాకు ఒక అన్న లేడే, తమ్ముడు లేడే, రాఖీ కట్టడానికి వెళ్ళేదాన్ని కదా అని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే అన్న తమ్ముడు కలిసి పెరిగి వాళ్ళతో ఉన్న తర్వాత ఒకవేళ అన్నయ్య లేకపోతే, తమ్ముడు లేకపోతే, దేవుడి దగ్గరికి వెళ్ళిపోతే ఆ బాధ అయితే వర్ణనాతీతం అండి. ఎంత బాధగా ఉంటుందో మాటల్లో చెప్పలేను. దయచేసి ఎవరైనా సరే ఎన్ని బాధలున్నా, ఎన్ని గొడవలున్నా, ఎన్ని తగాదాలున్నా పక్కన పెట్టి రాఖీ కట్టడానికి మాత్రం వెళ్ళండి. రాఖీని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. ఈ రాఖీ పౌర్ణమి రోజు ప్రతి ఆడపడుచు అన్నా తమ్ముడికి రాఖీ కట్టాలని, ఆనందంగా గడపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.